Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికాదేవి నమః. రాశి ఫలాల కార్యక్రమంలో భాగంగా ఈ సెప్టెంబరు మాసము అంతా కూడా చివరి వరకు, మాసము ప్రారంభము నుండి చివరి వరకు కూడా ద్వాదశ రాసుల వాళ్లకు, అంటే పన్నెండు రాసుల వాళ్లకు మేషము నుండి మీనరాశి వరకు అందరికీ ఎలా ఉండబోతుంది, ఏమి చేసుకుంటే మేలు జరుగుతుంది అనేటువంటి విషయాలు ప్రతి మాసము చెప్పుకుంటున్నట్టుగానే ఈ మాసము కూడా చెప్పడం జరుగుతున్నది. అయితే ఈ మాసములో ఒకటవ తేదీ నుండి చివరి వరకు అన్నప్పుడు మధ్యలో వినాయక చవితి పండుగ వస్తూ ఉన్నది. అలాగే ఏ రాశి వాళ్ళు వినాయక చవితి పండుగ రోజు ఏమి చేసుకుంటే మీ మీ పనులకు విఘ్నాలు తొలగి నిర్విఘ్నముగా బాగా ఉండేట్టుగా మేలు జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఈ ద్వాదశ రాసుల వాళ్లకు కూడా చివరిలో చెప్పడము జరుగుతున్నది. అందువలన అసలు ఎలా ఉండబోతుంది ఏ రాశి వాళ్లకు, ఏ రాశి వాళ్ళు ఏమి పరిహారము చేసుకుంటే మేలు జరుగుతుంది. వినాయక నవరాత్రులు వస్తున్నాయి. ఈ వినాయక నవరాత్రులలో ఏదో ఒక రోజు, ఏ రోజైనా పర్వాలేదు, ఏమి పాటిస్తే మీకు మేలు జరుగుతుంది. పదకొండు రోజుల లోపల, మొదటి రోజే అందరికీ కుదరకపోవచ్చును కదా, కాబట్టి తొమ్మిది రోజులో, పదకొండు రోజులో లేదా మూడు రోజులో జరుగుతుంది. అయితే ఇళ్లల్లో పూజలు చేసుకుంటారు వినాయక చవితి పూజలు. కానీ వినాయక దేవాలయములో చేసుకునేటువంటి పరిహారం ఏమిటి అనేటువంటిది నేను చెబుతాను. మనం ఏ కార్యక్రమం చేసినా ముందు వినాయకుణ్ణి పూజిస్తాం. అలా మేలు జరగడానికి మీకు తెలియజేస్తున్నాను. పూర్తిగా విని శ్రద్ధగా అవి పాటించండి, తప్పకుండా మీకు విజయము లభిస్తుంది అనేటువంటిది తెలియజేస్తున్నాను. మకర రాశి వాళ్లకు ఈ సెప్టెంబరు మాసమంతా కూడా ఎలా ఉంది అంటే మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. దూర ఆలోచనలు చేయటము వలన కొన్ని ఇబ్బందులు కలగటము, కుటుంబ వృద్ధి అనేటువంటిది ఉంటుంది. కుటుంబంలో కాస్త మనఃక్లేశము, చిన్నపాటి గొడవల్లాంటివి రావటము కానీ, స్థిరాస్తి అనేటువంటిది మీకు కలిసి వస్తుంది. గొడవలతో కూడినటువంటి విధానముగా పూర్ణత్వమే ఆస్తి రావటం అనేటువంటిది జరుగుతుంది గాక. సమయానికి తినకపోవడము వలన అజీర్ణ వ్యాధి వలన బాధపడము, కాస్త శరీర రుగ్మతలు అనేటువంటివి ఏర్పడతాయి. వృధాగా తిరగటం అనేటువంటిది జరుగుతుంది. ఒకటికి రెండు సార్లు తిరగవలసినటువంటి చోటికి వృధా ప్రయాసగా తిరగటము, పని కాకపోవటము, ఆ పని అయితే బాగుండును అనేటువంటి దాని గురించి తిరగాల్సి వస్తుంది. తిరుగుతారు కానీ ఆ పని అవదు, కాలేదే అని బాధపడతారు గాక. ధన వ్యయము అనేటువంటిది ఉన్నది. ఉన్న ధనాన్ని వ్యయము చేసుకోవడము కూడా ఉంటుంది. తెలిసిన వాళ్లకు కానీ మిత్రులకు కానీ బాగా కావాల్సినటువంటి వ్యక్తులకు అనారోగ్యము కాస్త ఇబ్బంది అయింది అనేటువంటి భావనతో మీరే దగ్గరుండి ఇటువంటి సమయంలో మీరు పది రూపాయలు ఖర్చు పెట్టాల్సినటువంటి ఇది బహుశా రావచ్చును, రాకపోవచ్చును, వచ్చే అవకాశాలైతే ఉన్నాయి గాక. కుటుంబమునందు వైరములు అంటే మీరు మాట్లాడేటువంటి ప్రతి మాట కూడా ఎంత జాగ్రత్తగా మాట్లాడినా ఎప్పుడైతే మనకు అనుకూలమైనటువంటి పరిస్థితులు లేవో, అంటే సమయానికి ఒక్కొక్కసారి తాడు కూడా పామై ఏదో మనకు ఎదురు తిరిగింది అన్నట్టుగా ఇంట్లో వాళ్లతో కూడా కొన్ని మాటలు పడాల్సినటువంటి అవసరము ఏర్పడవచ్చును. తరచూ ప్రయాణాలు చేయవలసినటువంటి ఇది ఉన్నది ఈ మాసములో. వృత్తి వ్యాపారము చేసుకునేటువంటి వాళ్ళు మాత్రము పై అధికారులతో మన్ననలు పొందుతారుగాక. దైవానుగ్రహము చేత మీరు మేలు పొందేటువంటి అవకాశము ఉన్నది. నిరంతరము దైవ ప్రార్థన, ఇంటి దేవుణ్ణి తలుచుకుంటూ ఉండండి, మేలు జరుగుతుంది. ఏది ఏమైనా మీ కులదేవునికి ఒక్కసారి కుటుంబం అంతా కూడా వెళ్ళి రండి, ఇంకా మేలు జరుగుతుంది. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మీకు సాధించుకోవాలి, మేలు జరగాలి అన్నప్పుడు ఈ గణపతి నవరాత్రులలో ఏదో ఒక రోజు, పర్టికులర్గా ఈ రోజే అని కాదు, ఏ రోజైనా పర్వాలేదు, మీరు శనగలు ఒక ఒకటిన్నర కిలో శనగలు తీసుకొని, కాస్త బెల్లము ఒకటిన్నర కిలో తీసుకొని, అలాగే ఒక బంగారు వర్ణము కలిగినటువంటి రవిక గుడ్డ, అంటే పసుపు ఎరుపు కలిగినటువంటి బంగారు అంటే గోల్డ్ కలర్ రవిక గుడ్డ తీసుకొని గణపతికి ఇవ్వండి, అక్కడ అర్చకుడికి ఇవ్వండి. ఇచ్చి మీ పేరుతో అర్చన కానీ పూజ కానీ చేయించుకోండి, మీకు తప్పకుండా మేలు జరుగుతుంది. జయోస్యం ఏమిటి అని మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే శ్రావణ మాసం అయిపోతూనే భాద్రపద మాసము వస్తుంది.
భాద్రపద శుద్ధ చవితి వినాయక చవితి. ఆ వినాయక నవరాత్రులు పదకొండు రోజుల తొమ్మిది రోజుల అనేటువంటిది మనం చేయడం జరుగుతూ ఉన్నది వినాయక నవరాత్రులు. అయితే భాద్రపద మాసము అనంగానే కలవు చండీ వినాయకవు అని. కలియుగములో చండీ అంటే అమ్మవారు పార్వతీదేవి కదా, అందువలన అమ్మవారిది వినాయకవు అన్నాడు. అంటే వినాయకుడు మనం ఏ కార్యక్రమము చేసినా, ఏ పూజ చేసినా, ఏది తలపెట్టినా ముందు గణపతి పూజ చెయ్యందే, ఏ ముందు గణపతి స్మరణ చెయ్యనిదే మనం ఏది చేయటానికి లేదు. ఎందుకంటే దేవతలు కూడా గణపతికి ప్రథమ గణాధిపత్యం అనేటువంటిది ఇచ్చారు. కాబట్టి మనము కార్యము ఏది తలపెట్టినా అది నిర్విఘ్నముగా సాగాలి అంటే అందుకని వినాయకుడి యొక్క మననం మనం చెయ్యాలి. అందుకే ఏదైనా ఒక శుభకార్యం చేస్తున్నామంటే ముందు వినాయకుణ్ణి చేసి పెట్టకూడదు పసుపుతో. అలా వినాయకుణ్ణి చేసి పెట్టాము అంటే కార్యక్రమం అంతా ఆలస్యం అవుతుంది. వచ్చి పీటల మీద కూర్చున్న తర్వాతనే ఇంకా వినాయకుణ్ణి చేయడం అనేది జరుగుతుంది. ఇది మనం గుర్తుంచుకోవాలి. చాలామంది పూజారులు కావచ్చు, పౌరోహితులు కావచ్చు, ఇది పాటిస్తారు చాలామంది. అలా విఘ్నాలు కలిగించేటువంటి వాడు వినాయకుడే, ఎవరో కాదు. అందుకనే మనము వినాయకుణ్ణి మనము ఎటువంటి విఘ్నాలు లేకుండా నిర్విఘ్నముగా సాగాలి స్వామి అనేటువంటి ఇదితో మనం వినాయకుని పూజలు చేస్తాం. అటువంటి వినాయక నవరాత్రులు అనేటువంటివి మనము జరుపుకుంటూ ఉంటాము ఈ యొక్క ఇదిలో. తర్వాత ఈ నిమజ్జనము అది అయిన తర్వాత వెంటనే మహాలయ పక్షాలు ప్రారంభమవుతాయి పద్దెనిమిదవ తేదీన. మహాలయ పక్షాలు అంటే ఆ పక్షమి పదహైదు రోజులు మనం ఏమి చేయడానికి ఉండదు మహాలయ పక్షాలు. అంటే పితృకార్యక్రమాలు అవి చేసుకోవటానికి చాలా ఉపయోగపడతాయి. అంటే పొరపాటున గనక మనము ఎప్పుడైనా పితృకర్మలు చేయకపోతే, లేదా పితృదోషాలు ఉండేటువంటి వాళ్లకు వంశపారపర్యముగా మాకు మేము ఎంత కష్టపడుతున్నా మాకు బాగా జరగడం లేదు గురువు గారు, ఏమి దోషముందో ఏమో, మా జాతకాల్లో మేము అన్నీ చూపించుకున్నాము, మరి ఎందుకో మేము ముందుకు వెళ్ళలేకపోతున్నాము, మేము ఈ వ్యాపారంలో కలిసి రావడం లేదు, ఈ ఉద్యోగంలో నాకు ఇబ్బందిగా ఉంది, లేదా ఇది జరగడం లేదు అని వస్తారు. చాలా మందికి పితృదోషాలు అనేటువంటివి ఉంటాయి. ఈ పితృదోషాలు అనేటువంటివి ఎక్కడి నుంచి వస్తాయంటే మనము చేసేటువంటి పనులు మన పిల్లలకు రావటం అనేటువంటిది జరుగుతుంది. అందుకనే మనము పుణ్యము చేస్తే పుణ్యము పిల్లలకు వస్తుంది, మనం ఏదైనా ఇబ్బందులు చేస్తే ఇబ్బందులు పిల్లలకు వస్తాయి. అది గమనించాలి. అది అలాంటి పితృదోషాలు అవి ఉండి వాటి వలన ఎవరెవరికి ఎటువంటి పితృదోషాలు ఉన్నాయి ఏమిటి అనేటువంటి వాటి పరిహారాలు చేసుకోవటానికి మనము జీవితంలో ముందుకు వెళ్ళటానికి ఆ మహాలయ పక్షాలు పక్షం అనేటువంటివి మనకు చాలా వరకు మేలు చేస్తుంది. ఆ అటువంటి సమయంలో గనక దోషాలు పోవడానికి గనక మనం చేసుకున్నాము అంటే మన జీవితంలో ఎన్నో కోట్ల రెట్లు మేలు జరిగే అవకాశం ఉంది. ఎప్పటి నుంచో బాధపడుతుండేటువంటి బాధలన్నీ కూడా తొలగిపోయి మేలు చేసుకోవచ్చు. అయితే ఎటువంటి పరిహారాలు గురువుగారు అనవచ్చును. అయితే ఎవరి జాతకాన్ని బట్టి వాళ్లకు పరిహారాలు ఉంటాయి, ఎవరి స్థితిగతులను బట్టి వాళ్లకు పరిహారాలు ఉంటాయి. అంటే స్థితిగతులను బట్టి పరిహారాలు అంటే డబ్బు గురించి అని కాదు, జాతక స్థితిగతులను బట్టి, జాతకములో ఉండేటువంటి నవగ్రహ స్థితిగతులను బట్టి నేను చెబుతున్నాను. ఆస్తిపరుడైతే ఎక్కువ ఉంటుంది, ఆస్తి లేని వాళ్ళకైతే తక్కువ ఉంటుంది అని ఆ ఉద్దేశంతో అనడం లేదు. అంటే ఉన్న గ్రహస్థితులను బట్టి, వాటి యొక్క కర్మ ఫలితాలను బట్టి, పితృదోషాలు ఎటువంటివి ఉన్నాయి ఏమిటి అనేటువంటిది చూసుకొని ఎటువంటి దోషాలను మనము పోగొట్టుకుంటే మేలు అనేటువంటి దానికి మహాలయ పక్షాలు ఉన్నాయి. ముందు వినాయకుడి యొక్క పూజలు జరుగుతూ ఉన్నాయి నవరాత్రులు. ఇవి రెండూ కూడా భాద్రపద మాసములో రావటము విశేషము. ఎప్పుడూ కూడా భాద్రపద మాసంలోనే వస్తాయి, దీంట్లో పెద్దగా ఏమీ ఆలోచన ఏమి లేదు. అంటే పౌర్ణమి వరకు చూడండి, భాద్రపద శుద్ధ పౌర్ణమి వరకు వినాయకుడి యొక్క వ్యవహారాలన్నీ కూడా నడుస్తాయి. ఆ తర్వాత పౌర్ణమి తర్వాత నుంచి మహాలయ పక్షాలు మళ్ళీ అమావాస్య వరకు ఉంటాయి. ఆ తర్వాతనే మనకు ఏమిటి అంటే మళ్ళీ నవరాత్రులు, అమ్మవారి నవరాత్రులు. అందుకే నేను మొదట్లోనే కలవు చండీ వినాయకవు అన్నాను. అమ్మవారి నవరాత్రులు అంటే మొదట కొడుకువి నవరాత్రులు, తర్వాత తల్లికి నవరాత్రులు, వీళ్ళిద్దరికే నవరాత్రులు. పేరు ఏది పెట్టినా గుప్త నవరాత్రులని ఇవన్నీ కూడా తర్వాత మళ్ళీ మనం చెబుతాం మామూలుగా. అవి ఏవి పెట్టినా ప్రాధాన్యత ఏమిటి అంటే గణపతి నవరాత్రులు, ఈ దసరా శరన్నవరాత్రోత్సవాలకు అమ్మవారి నవరాత్రులు. అందుకే తల్లి కొడుకు, ఇంట్లో పెద్ద కొడుకు ప్రతి వాళ్లకు కూడా పెద్దవాడు పెద్ద కొడుకు వినాయకుడితో సమానమే, చిన్న కొడుకు సుబ్రహ్మణ్య స్వామితో సమానమే. అదేమిటి గురువుగారు ఒకవేళ ముగ్గురు నలుగురు కొడుకులుంటే అని అనుకోవచ్చు. నేను మాట వరుసకే చెప్పాను పెద్ద కొడుకు వినాయకుడు లాంటి వాడు అని. ఎందుకంటే బరువు బాధ్యతలు వినాయకుడికి తెలిసినంతగా ఎవరికి తెలియదు. అందుకని ఆయనకు మనము ఆరాధించడములోనే మన బరువు బాధ్యతలన్నీ కూడా తొలగాలి, మేలు జరగాలని కదా మనం పూజిస్తాం. అందువల్ల చెప్పాను. ఈ భాద్రపద మాసాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని మీకు మీకు తగిన తోచిన విధముగా గణపతి నవరాత్రులలో పాల్గొని మీరు ఇది చేసుకోండి. తర్వాత మహాలయ పక్షాలలో మీకు కావాల్సినటువంటి అయ్యగారుల దగ్గరికి వెళ్ళి మీ జాతకాలను చూపించుకొని ఏమైనా పితృదోషాలు ఉంటే ఈ మహాలయ పక్షాలలో పక్షంలో ఈ పదహైదు రోజులలో అవి పోగొట్టుకునే విధముగా చేసుకోండి. తద్వారా మీ ఎదుగుదలకు మీరే మూర్ధన్యులు కండి, మేలు జరుగుతుంది. జయోస్తు.